Welcome to MASS T V. రెండవ తేదీ నుంచి యనిమేటర్ల రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నట్లు వివోఏ సంఘం జిల్లా అధ్యక్షురాలు గంగాభవాని పేర్కొన్నారు. జిల్లాలో యానిమేటర్లను రాజకీయ కారణాలతో తొలగించడాన్ని ఆపాలని, బకాయి పెట్టిన ఆరు నెలల వేతనాలు తక్షణం చెల్లించాలని కోరుతూ సెప్టెంబర్ రెండవ తేదీ నుంచి డీఆర్డీఏ ఆఫీసు ముందు రిలే నిరాహార దీక్షలు చేస్తున్నామని సిఐటియు అనుబంధ ఏపీ వెలుగు వివోఏ ఉద్యోగుల సంఘం ధర్నా నిర్వహించి డీఆర్డీఏ ఉప సూపరింటెండెంట్కి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా వివోఏ సంఘం జిల్లా అధ్యక్షులు గంగాభవాని మాట్లాడుతూ అనేక సంవత్సరాల నుండి పనిచేస్తున్న యానిమేటర్లను వైసీపీ అభిమానులు అనే ముద్ర వేసి ఉద్యోగాల నుంచి తొలగిస్తూ ఆ పోస్టులను తమ కార్యకర్తలకు ఖరీదుకు అమ్ముకుంటున్నారని విమర్శించారు.
కందా గంగాభవాని, నేను సిఐటియు అనుబంధంతో వివోఏల యూనియన్కి జిల్లా అధ్యక్షురాలిని. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పీడీ ఆఫీస్కి రావడానికి గల కారణం ఏంటంటే, మా యొక్క వివోఏల్లో చాలామందిని తొలగింపులు చేస్తున్నారు. కారణం రాజకీయ వేధింపులు, రాజకీయ నాయకులకు ఇష్టం లేని వాళ్ళందరినీ కూడా తొలగిస్తున్నామని చెప్పేసి ఇంకా వాళ్ళని తొలగించకుండా ఏ తీర్మానాలు ఇవ్వకుండా కొత్త వారిని కూడా మండల సమాఖ్యలో కూర్చోబెట్టుకోవడం జరుగుతుంది. దీనికి కారణం ఏంటి అని మేము అడిగితే, మేము ఏ తప్పు చేయలేదు, దీనికి కారణం ఏంటి అని మేము ప్రశ్నిస్తే మీరు వైసీపీలో పనిచేశారని చెప్పి ఒక ముద్ర మా మీద వేస్తున్నారు. కానీ అలాంటిది ఏమీ జరగలేదు. వివోఏలు అందరూ కూడా ఈ ప్రభుత్వం రావాలనే ఆలోచనలోనే ఉన్నారు తప్ప వైసీపీ పనిచేసి మేము మళ్ళీ ఈ జనసేనకు పనిచేసి టీడీపీ పనిచేసి అని ఏమి మేము చెయ్యము. ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వానికి మేము పనులు చేస్తామే తప్ప మాకు పార్టీలతో పని లేదు. కానీ మా మీద వైసీపీకి పనిచేశారనేటటువంటి ఒక ముద్రను వేసి మమ్మల్ని అందరినీ కూడా తొలగించడానికి చూస్తున్నారు. దీనికి గల కారణం ఏంటంటే, ఇప్పుడు వచ్చినటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, కూటమి ప్రభుత్వం కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మా పోస్టులకి ఖరీదు కట్టి అమ్ముకోవడం కోసం ఈ ఆలోచన చేసి మమ్మల్ని తొలగించడానికి చూస్తున్నారు. గత కొంతకాలంగా మేము ఉద్యోగాల్లో ఉన్నాము, ఉపాధులు కోల్పోయి ఈ రోజు మేమందరం రోడ్ల మీద పడతాము. ఈ యొక్క కార్యక్రమాన్ని ఆపకపోతే మేము రెండో తారీఖు నుంచి రిలే నిరాహార దీక్షలు కొనసాగించడానికి నిర్ణయం తీసుకున్నాము. దాన్ని మేము ఏమైతే ఉందో పీడీ గారికి రిప్రజెంటేషన్ ద్వారా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. మా జగ్గంపేట మండలం అండి, మలిసాల గ్రామం అండి. మేము గత పంతొమ్మిది సంవత్సరాలుగా వివోఏగా పనిచేస్తున్నామండి. మరి మా యొక్క మలిసాల గ్రామంలో నలుగురు యానిమేటర్లు పాతవాళ్ళు ఉండేవాళ్ళమండి. అందులో ముగ్గురు ఏమో ఎస్సీలలో, ఒకరేమో బీసీ అండి. ఇప్పుడు ముగ్గురు ఎస్సీని కూడా తీసేసి ఒక ఎస్సీని ఇచ్చి కేటగిరీలు చెప్పి మరి కొత్త వారిని ఎన్నుకోవడం జరిగిందండి. వారు వారు కూడా విధుల్లోకి వచ్చారండి. మరి మమ్మల్ని తీసేశారని కూడా మాకు ఏ లెటర్లో కూడా ఇవ్వలేదండి. మాకేమీ చెప్పకుండానే మీరు వైసీపీలో మీరు వర్క్ చేశారు, మీరు మా పార్టీ తరఫున చేయలేదు, ఇంతవరకు మీరు చేసుకొని మీరు తిన్నారు, ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళు తింటారు, మా కార్యకర్తలు సంబంధించి వాళ్ళు వేసుకుంటాం మేము. ఈ ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మళ్ళీ మీరే ఉంటారు కదా, ఈ ఐదు సంవత్సరాలు అయితే మా వాళ్ళు పెట్టుకుంటామని చెప్పి వాళ్ళు పెట్ట అనడం జరుగుతుందండి. కార్యకర్తలు మమ్మల్ని అక్రమంగా మరి తొలగించడం జరుగుతుందండి. మా జగ్గంపేట మండలంలో మా మలిసాల మలిసాలలో నలుగురినండి.
రెండో తారీఖు.
మరి రెండో తారీఖు నుంచి ఇక్కడ మన జిల్లాలో జరుగుతున్న రిలే నిరాహార దీక్షలో మేము అందరం కూడా పాల్గొంటున్నామండి. మరి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాము.